ఏంటంటే గమ్ముకుంటుంది ఏంటంటే మామూలు.
Hello, Sahasra mechanical welding works అండి. ఇది కరీంనగర్ వరంగల్ నుండి మనకు బండ్లు వచ్చినాయి. వాళ్ళు ఈరోజు డెలివరీతో వెళ్ళిపోతున్నారు. మనం ఫీడ్బ్యాక్ వీడియో చేద్దాం అనుకుంటున్నాం. వీళ్ళు బండి నిన్న వచ్చారు, కంప్లీట్ చేసుకున్నారు. వీళ్ళు డ్రైవింగ్ కూడా నిన్న మొత్తం కూడా డ్రైవింగ్ నేర్చుకున్నారు గ్రౌండ్లో పర్ఫెక్ట్గా. మరి ఎలా ఉందో వాళ్ళ ఫీలింగ్ ఏందో వాళ్ళనే అడిగి తెలుసుకుందాం. ముందు అన్నని కలుద్దాం. ఇగో ఈ అన్న కరీంనగర్ అవతల మెట్పల్లి, ఈ నిజామాబాద్ అన్నది. ఈ అన్న వచ్చి వరంగల్. అడుగుదాం.
Bank employee.
Kotak Mahindra bank employee అయినా చూడండి, బ్యాంక్ ఎంప్లాయ్ అయినా ఆయన బండి ఒకటి రెడీ చేయించుకొని పార్ట్ టైమ్గా ఎక్కడో జాబ్ చేయకుండా తన సెల్ఫ్ ఎంప్లాయ్ చేయాలనే ఆలోచన మాత్రం ఎక్సలెంట్. ఇది మనం అందరం ఆలోచించాల్సిన విషయం. అన్నని కలుద్దాం, చాలా సంతోషంగా ఉంది అన్నతోటి మాట్లాడి చూద్దాం ఒకసారి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న ఈ బండి ఎలా ఉందన్న నీకు?
బాగుందన్న, మంచి కంఫర్ట్గా ఉంది. మనకేంటంటే ఒక ఆలోచన ఏంటంటే మీరు చేసిన ఆలోచన ప్రకారంగా మనం సెల్ఫ్గా ఏదో ఒకటి రూపాయి 2 రూపాయలు సంపాదించి కూడా మన ఎవరి మీద ఆధారపడకుండా మంచి ఆలోచనతో చేశారు. చాలా బాగుంది, మంచిగా అనిపించింది. అందుకే నేను చేయించుకున్నాను. చాలా thanks అన్న.
Thank you very much అన్న. నీ ఫీడ్బ్యాక్ మాకు చాలా ఉపయోగకరమైంది, ఎంతో ముఖ్యమైంది. నీ ఆలోచన కూడా మాకు ఇన్స్పిరేషన్గా ఉంది. నీలాగే చాలామంది ఆలోచించాలి, చక్కటి ఆలోచన చేసినావు. Thank you very much అన్న. అదేవిధంగా అన్న కూడా అడుగుదాం. ఈ అన్న మాత్రం చాలా ఎక్సలెంట్ మనిషి. అంటే ఈ అన్న ఎక్సలెంట్ కాదని నేను అలా అనుకున్నారేమో, ఈ అన్న సూపర్ స్మార్ట్. ఇది మాత్రం ఒక పెద్ద రెబల్. ఇది దీని వ్యవహారమే వేరు. అన్న చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, అందుకే ఇవన్నీ మాట్లాడటం జరుగుతుంది తప్ప వేరే ఏం లేదు. అన్నని అడుగుదాం. అన్నగారు నమస్తే అండి. అన్న ఎట్లుందన్న నీ ఫీలింగు, నీ ఆలోచన ఏంది, నువ్వు ఎట్లా వచ్చినావు
ఎన్నో బాధలతో ఇక్కడికి వచ్చిన నా అయ్యా బాధలన్నీ పోవాలని ఒక మోటార్ సైకిల్ సెట్ చేసుకున్నా, పర్వాలేదు.
చెప్పన్నా.
కానీ ఈ బాధతోని మంచిగా సెట్ కావాలి.
అన్న ఈ బండి నీకు నచ్చిందా, ఎలా ఉంది?
నచ్చింది నాకు.
లైక్ చెప్పన్నా.
లైక్ చేయండి, షేర్ చేయండి, పర్వాలేదు. ఎందుకంటే అన్ని బాధలతోని ఈ బాధతో వచ్చిన ఓకే, నాకు సంతోషం. వెళ్ళేస్తాను.
ఓకే, thank you అన్న. స్టార్ట్ చేయండి.